నుండి వచ్చే వెహికల్స్‌కి బెటర్ కనెక్టివిటీ కోసం నిర్మిస్తున్న స్టీల్ బ్రిడ్జ్ నిర్మాణ పనులు చాలా స్పీడ్‌గా అయితే జరుగుతున్నాయి. లాస్ట్ టైం మనం వీడియో అప్డేట్ ఇచ్చినప్పటికీ ఇప్పటికీ చాలా డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. ఇటువైపు ఈ పైలింగ్ మొత్తం కంప్లీట్ చేసుకొని అపార్ట్మెంట్ ఏకి సంబంధించిన కాంక్రీటింగ్ కూడా కంప్లీట్ చేశారు. అలాగే పియర్ వన్‌కి సంబంధించిన పైలింగ్ అంతా కంప్లీట్ అవడంతో గ్రౌండ్ లెవెల్‌లో కాంక్రీటింగ్ వేసిన తర్వాత ప్రెజెంట్ రీఎన్ఫోర్స్మెంట్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ఇటువైపు అంతా ఇలా జరుగుతున్నాయి. ఈ స్టీల్ బ్రిడ్జ్ మొత్తం నూట ఇరవై ఎనిమిది మీటర్లతో అయితే ఉంటుంది. టూ ప్లస్ టూగా అయితే నిర్మిస్తున్నారు. ఒక రెండు లైన్లు నాలుగు మీటర్ల వెడల్పుతో ఉంటు ఉంటాయి. ఇంకో నా రెండు లైన్లు వచ్చేసి నాలుగు మీటర్ మీటర్ల వెడల్పుతో అయితే ఉంటుంది. ఇది విజయవాడకే కాకుండా ఉండవల్లి నుండి వచ్చే వెహికల్స్‌కి కూడా కనెక్టివిటీ పరంగా బాగా ఉపయోగపడుతుందన్నమాట. ఈ స్టీల్ బ్రిడ్జ్ ద్వారా మనం సీడ్ యాక్సెస్ రోడ్‌కి ఎంటర్ అయిపోవచ్చు. ఇటువైపు మీరు చూడొచ్చు, పైలింగ్ అంతా కంప్లీట్ అవడంతో ఇక్కడ ఈ కాంక్రీటింగ్ అయితే కట్ చేస్తున్నారు. కట్ చేసిన తర్వాత ఇంకా గ్రౌండ్ లెవెల్‌లో రీఎన్ఫోర్స్మెంట్ అయితే కంప్లీట్ చేస్తారు. ఆ గ్రౌండ్ లెవెల్ రీఎన్ఫోర్స్మెంట్స్ కంప్లీట్ అయ్యి టాప్ లేయర్ కూడా రీఎన్ఫోర్స్మెంట్ కంప్లీట్ అయిన తర్వాత దాని లోపల కాంక్రీటింగ్ వేసి ఇదంతా కంప్లీట్ చేస్తారన్నమాట.